అల్లూరు సీతారామరాజు ఒక పోరాట స్ఫూర్తి అని వారి ధైర్య సాహసాల యువతకు ఆదర్శనీయమని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా కొనిటారు అల్లూరు సీతారామరాజు నూట ఇరవై ఆరు చేతి సందర్భంగా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అల్లూరు సీతారామరాజు చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పోలమాలను వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర్య చరిత్రలో అల్లూరు సీతారామరాజు ఒక మహోజ్వల శక్తి అని ఆయన జరిపిన పోరాటం ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయం అన్నారు ఉద్యమంలో పాల్గొని తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని చాటుకున్న విప్లవ వీరుడన్నారు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత కలిగి ఉండాలన్నారు అల్లూరి సీతారామరాజును ఆదర్శంగా తీసుకుని దేశ సమాజ సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు అల్లూరి సీతారామరాజు చరిత్రను విఖ్యాతలంతా తప్పకుండా తెలుసుకోవాలని అల్లూరి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ఉన్న ఉన్నవారిని ఆదుకోవాలని కోరారు అల్లూరు సీతారామరాజు పద్దెనిమిది తొంభై ఏడు సంవత్సరంలో జన్మించి కేవలం ఇరవై ఏడేళ్లు మాత్రమే జీవించి సమాజం కోసం ప్రాణాలు అర్పించారని తెలిపారు ఆయన మరణించి వంద సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికే స్మరించుకుంటున్నామని దేశం కోసం అడవి బిడ్డల సంక్షేమం కోసం పోరాడిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు అన్నారు అప్పట్లో బ్రిటిష్ వారి మన్యంలో ఉన్న గిరిజనులను ఎన్నో ఇబ్బందులు కురిచేసేవారని అడవిలో ఉండే ఉత్పత్తులు సేకరించి అమ్ముకునే వారిపై దమనకాండ చేస్తుండగా బ్రిటిష్ వారిపై వివిధ రకాలుగా పోరాడి వారికి విముక్తి కల్పించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు అన్నారు ఆయన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని దేశ యువత మందుకు సాగాలని కలెక్టర్ అన్నారు పరంలో ఏజెన్సీ ప్రాంతంలో సేవ చేసే సౌభాగ్యం తన కలిగిందని కలెక్టర్ తెలిపారు తూ సీతారామరాజు గారి జయంతి నాలుగు రోజులు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇదే రోజు ఆయన జన్మించడం జరిగింది బాల్యం నుంచి కూడా ఉన్నత దేవభావాలు జరిగి అలాగే దేశం కోసం చాలా చిన్న వయసులో ప్రాణాలు అర్పించి మనందరి కోసం అంటే ఎస్పెషల్లీ మనకి ఉన్నటువంటి షెడ్యూల్ ఏదే కావచ్చు అలాగే రంబ అంటే రంభ ఏరియా అంట సో ఆ ఏరియాలంతా కూడా అక్కడ ఉన్నటువంటి చాలా విన్న ట్రైబల్స్ కోసం ఎంతో కృషి చేసి ధైర్యంగా బ్రిటిషర్స్ వాళ్ళందరి కూడా ఎదుర్కొని తెలుగు భావన ఏర్పాటు చేయడం కాకుండా ట్రైబల్స్లో అప్పుడు ప్రజల్లో చాలా వరకు ప్రభుత్వం యొక్క విరాగతలు కావచ్చు అప్పట్లో సో వాటిని ఎలాగైతే వాటిని ఎదుర్కోవాలి సో వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడం వాళ్ళందరికీ కూడా విద్య విద్యలో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం సో ఒక తిరుపుబాటు విప్లవాలి తీసుకురావడం సో దాని ద్వారా మీకు తెలుసు ఆ ఫర్దర్ స్టెప్స్ ఎలా జరిగాయి మనకి నేషనల్ మూమెంట్లో సో ఆ తర్వాత ఒక ఇప్పటికీ కూడా మనం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని మనం పెట్టుకొని మరి ఆయన గురించి మాట్లాడుతూ ఆయన మళ్ళీ సరే స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన మంచి విషయాలు మనందరికీ ఆయన చేసినటువంటి అప్పుడు అంత జీరోదాత ఆ విలువలు కావచ్చు అండ్ దేనికోసమైతే ఆ రుడ్లవాన్ని స్టార్ట్ చేశారు దేనికోసమైతే ప్రాణాంత లెక్క చేయకుండా ఇద్దరుండి పోరాడారు దాన్ని ఆ విలువల్ని ఆ భావాల్ని ఆ యొక్క ఏవైతే ఆశయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇంకా మనకి చాలా చోట్ల ఇంకా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు సో వాళ్ళందరినీ కూడా మనం ప్రయత్ని ఎస్పెషల్లీ షెడ్యూల్ షెడ్యూల్ సంబంధించి నేను కమిషన్ డైవర్టర్గా ఉన్నప్పుడు కొన్ని యాక్టివిటీ చేయడం జరిగింది అలాగే ఇక్కడ కూడా కొన్ని యాక్టివిటీస్ మనం చేయడం జరిగింది సో ఎక్కడన్నా కూడా సో మనం ఒకసారి మళ్ళీ అభివృద్ధి స్కరించుకుంటూ ఆయన ఆశయాలకి మళ్ళీ ఒకసారి అందరం కూడా మనం గుర్తు చేసుకుంటూ మళ్ళీ మనం ఆ సాధనకి ఆ ఆశయాల సాధనం కూడా ఉన్న